మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఒక్కసారి గట్టిగా ఊపిరి పీల్చండి. ఎంత హాయిగా ఉందో కదా. మనం పీల్చుకునే ఆక్సిజన్ మాత్రమే మనిషి బ్రతికి ఉండాలంటే ఖచ్చితంగా ఆక్సిజన్ ఉండాల్సిందే కదా. నిజమే, ఆక్సిజన్ లేకుండా మనుషులే కాదు భూమి మీద ఏదీ ఉండదు. మీరు ఎప్పుడైనా ఆలోచించారా, ఒకవేళ ఈ భూమి మీద 5 నిమిషాలు ఆక్సిజన్ లేకపోతే ఏమవుతుంది? ఎప్పుడూ కనీసం మీకు ఆ ఊహ కూడా రాలేదు కదా. ఆక్సిజన్ లేకపోతే భూమి మీద ఉన్న చెట్లు అన్నీ ఒక్కసారిగా వాలిపోతాయి, ఎండిపోతాయి. మనిషి ఒక్కసారిగా 2000 అడుగుల లోతులో సముద్రంలోకి పడిపోయినట్లుగా అనిపిస్తుంది. మన శరీరంలో ప్రతి అవయవం పనిచేయడం మానేస్తుంది. మన శరీరం ఆక్సిజన్ అందట్లేదు అని తెలుసుకోవడానికి కాస్తంత సమయం పడుతుంది. కానీ ఎప్పుడైతే తెలుస్తుందో గుండె పనిచేయడం మానేస్తుంది. కాంక్రీట్ భవనాలు అన్నీ ఒక్కసారిగా కూలిపోతాయి. దానికి ముఖ్య కారణం సిమెంట్కి మరియు ఇటుకల మధ్య అనుసంధానం చేసే ఆక్సిజన్ మాత్రమే. ఆక్సిజన్ ఉండడం వల్లనే భవనాలు నిలిచి ఉంటాయి. ఎలాంటి మెటల్ అయినా ఒక్కసారిగా డిఫెన్స్ అయిపోతుంది. దానికి కారణం మెటల్ పైన ఉండే ఆక్సిడేషన్ లేయర్. మెటల్ ప్రతి బిల్డింగ్తో నిర్మించిన ప్రతినిధి అయిపోతుంది. వీటికి ముఖ్య కారణం బైండింగ్. వీటిని బైండ్ చేసి ఉంచేది ఆక్సిజన్ మాత్రమే. మన అట్మాస్ఫియర్లో 21% మాత్రమే ఆక్సిజన్ ఉంటుంది. మిగతాది నైట్రోజన్ మాత్రమే. ఆక్సిజన్ శాతం ఎంతో తక్కువైనప్పటికీ చాలా ముఖ్యమైనది. మెటల్ వస్తువులు ఏవైనా వెల్డింగ్ చేయబడి ప్రతిదీ కూడా ఆక్సిజన్ వల్లనే కలిసి ఉంటుంది. అలాంటిది ఆక్సిజన్ లేకపోతే అవి ఎలా ఉంటాయో ఒకసారి మీరు ఊహించుకోవచ్చు. మనం కొంచెం సేపు మంచి ఎండలోకి వెళ్ళి వస్తే ట్యాన్ అయిపోతాం. దానికి ముఖ్య కారణం ఓజోన్ పొర. మనల్ని సూర్యుని యొక్క యూవీ కిరణాలు పడకుండా కాపాడుతుంది అన్న విషయం ప్రతి ఒక్క పిల్లవాడికి తెలుసు. ఓజోన్ పొర కూడా దాదాపుగా ఆక్సిజన్తోనే తయారవుతుంది. అలాంటిది ఆక్సిజన్ లేకపోతే ఓజోన్ లేనట్లే. ఓజోన్ ఉంటేనే ఇలా ఉంది. ఒకవేళ లేకపోతే మనిషి శరీరం ఏ విధంగా ఉంటుందో ఒకసారి మీరే ఊహించుకోండి. యూవీ రేస్ డైరెక్ట్ భూమి మీదకు పడతాయి. దీంతో జీవరాశులన్నీ అంతమైపోతాయి. అగ్ని ఉండదు, అంటే సూర్యుడు కూడా వెలగడు. ప్లేన్లు పడిపోతాయి. మ్యాగ్నెటిక్ కొలైషన్ ఆగిపోతుంది. ట్రైన్లు నడవు. వాహనాలన్నీ ఎక్కడికక్కడే ఆగిపోతాయి. వాహనాల్లో ఉపయోగపడాల్సిన కంబషన్ ప్రాసెస్ ఆగిపోవడం వలన ఇలా జరుగుతుంది. ఎన్నో రకాల వస్తువులు, చెత్త వగైరాలు గాలిలో తేలుతూ కనిపిస్తాయి. ఆకాశం అంతా చీకటిగా అయిపోతుంది. ఇదంతా జరుగుతున్న క్రమంలో మన భూమి యొక్క ఉపరితలం అదే క్రస్ట్ చిన్నగా కృంగిపోతుంది. దీనికి కారణం క్రస్ట్ 45% ఆక్సిజన్తో కలిసి ఉంటుంది. ఆక్సిజన్ వల్లనే ఉంటుంది. క్రస్ట్ పూర్తిగా కృంగిపోయి మెల్లిగా మ్యాంటిల్ మరియు కోర్ కూడా కృంగిపోయి భూమి అంతమైపోతుంది. నమ్మడానికి కాస్త కష్టంగా ఉన్నప్పటికీ ఇలా అయితే ఖచ్చితంగా జరుగుతుంది.
అది కూడా 5 సెకండ్లు మాత్రమే ఆక్సిజన్ లేకపోతే ఇది పరిస్థితి. ఇక దీనిపై ఒక్కసారి మీరే ఆలోచించండి. ఈ ఆక్సిజన్ పెరగాలి అంటే ఏం చేయాలి? మీ పరిసరాల్లో వీలైనన్ని మొక్కలు ఉండేలాగా చూసుకోండి. మొక్కలు మాత్రమే కాదు, చెట్లు కూడా నాటండి. మీ వాళ్ళకు కూడా ఈ విషయం చెప్పి వీలైనంత ఆక్సిజన్ పెంచేందుకు ప్రయత్నించండి.
ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.